కొండపల్లిలో హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా దర్గా ఉరుసు మహోత్సవాలకు సర్వం సిద్ధం. మొదలైన సంక్రాంతి సంబరాలు, కొండపల్లిలో కబడ్డీ పోటీలు. నమస్కారం, నా పేరు రాంబాబు, మీరు చూస్తున్నారు 3R news. NTR జిల్లా కొండపల్లి మున్సిపాలిటీలో కొలువుతీరి కులమతాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎందరో భక్తులను కలిగి ఉన్న హజరత్ సయ్యద్ షా బుఖారీ బాబా దర్గా ఉరుసు మహోత్సవాలు ఈ నెల 9, 10, 11 తేదీలో ఎంతో ఘనంగా నిర్వహించనున్నట్లు దర్గా పీఠాధిపతులు అల్తఫ్ రజా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇంకా ఆయన మాట్లాడుతూ, దర్గా దగ్గరకు వెళ్ళడానికి ఉన్న ఇనుప వంతెన ఎక్కడం భక్తులకు ఇబ్బందిగా ఉండటంతో టీడీపీ సీనియర్ నాయకులు జంపాల సీతారామయ్య చొరవతో శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ అధికారులతో మాట్లాడి క్రిత సంవత్సరం మాదిరిగానే క్రింద నుండి దారి ఏర్పాట్లు చేశాము అని ఆయన తెలిపారు. అందుకు సహకరించిన బీటీపీఎస్ అధికారులకు, ప్రభుత్వ పెద్దలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు. ఆ కార్యక్రమంలోని వివరాలు మీ ముందుంచే ప్రయత్నం.
పైన దర్గా.
షాబూరి బాబా దర్గా 428వ ఉరుసు ఉత్సవం. ఈ యొక్క ఉరుసు ఉత్సవానికి నలుమూలల నుంచి కుల మతాలకు అతీతంగా లక్షలాది మంది భక్తులు ఈ యొక్క ఉరుసు ఉత్సవంలో రావటం జరుగుతూ ఉంది. ఏదైతే ఈ దర్గా దగ్గర ప్రజల సౌకర్యార్థం, భక్తుల సౌకర్యార్థం విటిపిఎస్ కాంపౌండ్ వాల్ని తొలగించి రహదారి ఏర్పాటు చేయడానికి శాసనసభ్యులు వసంత వెంకటకృష్ణ ప్రసాద్ గారు విటిపిఎస్ అధికారులతో మాట్లాడి ఆ యొక్క భక్తుల సౌకర్యార్థం ఆ వాల్ని తీసే విధంగా ఆయన మాట్లాడటం, దానిలో భాగంగానే ఇప్పుడు ఈ రోజున విటిపిఎస్ చీఫ్ ఇంజనీర్ అట్లాగే సూపరింటెండింగ్ ఇంజనీర్ సమక్షంలో ఆ వాల్ను తీయటం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఉరుసు ఉత్సవం విజయవంతం అవ్వాలి, భక్తులందరూ కూడా మరి కులమతాలకు అతీతంగా ఈ యొక్క ఉరుసు ఉత్సవంలో పాల్గొంటారు. వాళ్ళకి సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లు ఏదైతే రెవెన్యూ, పోలీస్, మెడికల్, అదేవిధంగా మున్సిపల్ అధికారులందరికీ కూడా మరి శాసనసభ్యులు వాళ్ళకి ఆదేశాలు ఇవ్వటం, ఈ యొక్క ఉరుసు ఉత్సవాలు 9, 10, 11వ తారీఖు ఈ 3 రోజులు కూడా ప్రతి సంవత్సరం జనవరి ఈ 3 తారీఖులో జరుగుతూ ఉంటాయి. ఈ యొక్క ఉరుసు ఉత్సవం విజయవంతం అవ్వాలని చెప్పి శాసనసభ్యులు కృష్ణప్రసాద్ గారు అధికారులను ఆదేశించటం, మరి దానిలో భాగంగానే ఈ రోజున ఈ యొక్క కాంపౌండ్ వాల్ రహదారిని ఏర్పాటు చేయడానికి ఒక విటిపిఎస్ అధికారులతో అదేవిధంగా మన అల్తాఫ్ రాజా గారు సమక్షంలో ఈ యొక్క వాల్ని తీసేయడానికి ఈ రోజున ఈ కార్యక్రమం తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఉత్సవోత్సవాలు విజయవంతం కావాలని చెప్పి పార్లమెంట్ సభ్యులు ఏదైతే కేశినేని శివనాథ్ చిన్ని గారు కూడా ఈ యొక్క ప్రతి సంవత్సరం కూడా ఈ ఉత్సవోత్సవంలో ఆయన పాల్గొంటారు. ఈ ఉత్సవోత్సవాలు విజయవంతం అవ్వాలని వారు కూడా మరి అల్తాఫ్ రాజా గారిని అదేవిధంగా ఈ ఉత్సవోత్సవ కమిటీ కూడా ఆయన పూర్తి సహకారాలు అందిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతూ ఉంది. ఓకేనా?
ప్రసిద్ధిగాంచినటువంటి దర్గా హజరత్ సయ్యద్ షా బుఖారీ రహమతుల్లా అలై దర్గా. ఈ దర్గా ఉరుసు మహోత్సవం జనవరి నెల 9, 10, 11 428వ ఉరుసు మహోత్సవం ఘనంగా, బ్రహ్మాండంగా, అతి వైభవంగా ఫకీర్ల మేళతలంతో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రభుత్వం తరపున ప్రత్యేకంగా ఇబ్రహీంపట్నం మండలంలో ఉన్నటువంటి డైనమిక్ లీడర్ జంపాల సీతారామయ్య గారు ఎమ్మెల్యే గారితో, ఎంపీ గారితో ప్రతిరోజు దర్గా ఉర్సు మహోత్సవానికి వచ్చే భక్తుల కోసం, వారి సౌకర్యార్థం కోసం ఇక్కడ ఏర్పాట్లు పూర్తిగా పరిశీలిస్తూ ప్రతిరోజు కూడా ఫోన్లో కూడా తెలుసుకుంటూ అధికారులతో మాట్లాడుతూ ఈ కింద నుంచి రహదారి ఏదైతే ఉందో, అంటే బ్రిడ్జి నుంచి ఎక్కాలి అంటే చాలామంది మోకాళ్ళ నొప్పులు ఉన్నవాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు, వెళ్ళలేని పక్షంలో చాలామంది మొక్కులు కూడా తీర్చుకోలేని పక్షంలో ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ముసలా ముతకా పిల్లలు కూడా లోపలికి వెళ్ళి దర్శనం చేసుకునే విధంగా వెసులుబాటు కల్పించే విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం తరఫున పూర్తిగా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, జంపాల సీతారామయ్య గారు చొరవ తీసుకొని కింద నుంచి రహదారి ఈరోజు బీటీపీఎస్ చీఫ్ ఇంజనీర్లు, ఎస్సీలు వాళ్ళందరూ సమక్షంలో ఆ గోడని మళ్ళీ పగలగొట్టడం జరిగింది. కింద నుంచి రహదారి ఏర్పాటు చేస్తున్నందుకు వారికి మేము ప్రత్యేకంగా నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. రాబోయే రోజుల్లో పూర్తిగా దానికి ఒక పూర్తి పరిష్కారం చేస్తారని చెప్పి కూడా ఆశిస్తున్నాం. అదేవిధంగా గేట్లు కూడా ఏర్పాటు చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారని, దాదాపు లక్ష లక్షన్నర జనాభా వచ్చే వాళ్ళకి అన్న సమారాధన కార్యక్రమం కూడా మసీద్ కమిటీ తరఫున ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా జంపాల సీతారామయ్య గారు, ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు వీళ్ళందరూ కూడా ఈ దర్గాకి చాలా విధాలుగా పోలీస్ డిపార్ట్మెంట్తో కానీ, మున్సిపాలిటీ డిపార్ట్మెంట్తో కానీ, అట్లాగే ఎన్టీటీపీఎస్ వాళ్ళతో కానీ అన్ని అధికారులతో మాట్లాడి వాళ్ళు సహకరిస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
ఎన్టీఆర్ జిల్లా కొండపల్లిలో అప్పుడే సంక్రాంతి సంబరాలు మొదలయ్యాయి అని చెప్పొచ్చు. 6 నుండి 10వ తారీఖు వరకు మొత్తం 26 జట్లతో కబడ్డీ పోటీలు భారీగా నిర్వహించనున్నట్టు నిర్వాహకులు తెలియజేశారు. కొండపల్లి మున్సిపాలిటీ టీడీపీ చైర్పర్సన్ అభ్యర్థి చెన్నుబోయిన చిట్టిబాబు, టీడీపీ సీనియర్ నాయకులు మల్లెల శ్రీనివాసరావు, పోసాని కోటేశ్వరరావు, కౌన్సిలర్లు, గ్రామ ప్రజలు పాల్గొనగా మొదటి బ్యాచ్గా ఎన్వీఆర్ కాలేజీ మరియు కొండపల్లి బ్యాంక్ సెంటర్ యూత్ తలపడగా టాస్ గెలిచిన ఎన్వీఆర్ కాలేజీ జట్టు రైడ్ తీసుకొని ఆట ప్రారంభించారు. ఆ కార్యక్రమంలోని వివరాలను మీ ముందుంచే ప్రయత్నం 3R news చేస్తోంది.
Empty right.
లోన ఉన్న వాళ్ళు ఎవరైనా సరే బయట వాళ్ళకి ఇబ్బంది పెట్టమాకండి.
Point by Kondapalli Black Bulls.
All out.